శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట అనే కార్యక్రమంతో మనం ప్రతిరోజు ఒక 5 నిమిషాలు పలకరించుకుంటున్నాము. మన కుటుంబాల్లో చాలా విలువైన బంధం భార్యాభర్తల బంధం. ఇవాళ అది చాలా పలచనైపోయింది. వయసుతో సంబంధం లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుకుంటున్నారు. దయచేసి అలా మాట్లాడుకోకండి. ఎప్పుడు కూడా తప్పు రెండు పక్కల నుంచి ఉంటుంది, ఒక పక్క నుంచి ఉండదు. మనం ఎలా చూడాలి భార్యాభర్తల బంధం అని అంటే, మనకి బిడ్డ పుడితే తన ఆత్మస్వరూపమే బిడ్డ పుట్టింది అని చెప్పి చెప్తారు మన పెద్దవాళ్ళు. అలాగే భార్య ఆత్మ అయితే భర్త ప్రాణం అవుతాడు. ఇందులో ఏ మార్పు లేదు, ఏ సందేహము లేదు. భార్యాభర్తల అనుబంధానికి అంత గొప్ప స్థానం ఉంది. స్థానమే కాదు, అది ప్రేమ స్వరూపం. మరి వెనకటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు అంతంతమంది పిల్లల్ని కని అంత సంతానాన్ని చూసుకుంటూ కూడా 10 మంది బిడ్డల్ని పుడితే 11వ పిల్లవాడిగా భర్తను చూసుకునేవాళ్ళు. అంటే అంత ప్రేమ, అంత జాగ్రత్త, వాళ్ళ పట్ల అంత ఒక విధానం, వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవం, వాళ్ళని చూడవలసిన విధానం. ఒక చిన్న కథ చెప్పుకుందాం మీ పూట. బిడ్డల్ని భార్యతో కలిసి ఒక వేటగాడు ఒక అడవిలో ఒక కోయజాతిలో పుట్టి ఆ కుటుంబాన్ని పోషించటానికి, ఆ బిడ్డల్ని పోషించటానికి దొంగతనాలు చేస్తూ అడవిలో ఒక వేటగాడై ఏది దొరికితే అది దొంగతనం చేస్తూ, ఏది దొరికితే అది తీసుకొచ్చుకొని బిడ్డలకు పెట్టుకుంటూ బతికిస్తూ, అదే వృత్తిగా, అదే పరమావృతిగా తను భావించి కొండలు కోనలు మొత్తం ఎక్కడ ఎటు తిరిగినా అదే విధానంలో, అదే మూర్ఖత్వంతో అలాగ బ్రతుకుతున్న సమయంలో అలా ఆ అడవిలో సప్త ఋషులు వెళుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కచోట సేద తీరుదామని చెప్పి ఆ సమయానికి అక్కడ ఆగారు. ఆగినప్పుడు ఈ వేటగాడి కన్ను వాళ్ళ మీద పడింది. వీళ్ళ దగ్గర ఏదో ఉంటాయి సాధు పురుషులు, మనం దొంగతనం చేద్దాము అని చెప్పి వచ్చాడు. రాగానే అక్కడ వాళ్ళందరినీ చూసేటప్పటికి మరి తన మనసులో ఏం కలిగిందో ఏమో తెలియదు. చూసేటప్పటికి అలా నుంచునేటప్పటికి ఆ ఋషుల్లో ఒకళ్ళు ఏం కావాలి ఏంటి అని చెప్పి అడిగారు. నేను ఇలా దొంగ వృత్తిని ఎంచుకున్నాను, నా కుటుంబం కోసం నేను ఇలా ఈ వృత్తితోనే ఇలాగా నా జీవనం జరుపుతున్నాను, నేను ఈ పూట మీ దగ్గర దొంగతనం చేయడానికి వచ్చాను అని చెప్పి చెప్తాడు ఆయన. చెబితే ఆ ఋషుల్లో ఒకళ్ళు, సంతోషం, మేము ఇక్కడే ఉంటాము, ఎక్కడికి వెళ్ళము, ఒక పని చేద్దాము, నువ్వు నీ పిల్లల కోసం నీ కుటుంబం కోసం నువ్వు దొంగతనం చేస్తున్నావు కదా, ఇది చెయ్యడం పాపం కదా, చాలా పాపం వస్తుంది, నువ్వు ధరించడానికి ఇంకొక మార్గం కూడా నీకు దొరకదు. కాబట్టి నువ్వు తీసుకెళ్లే దానిలో వాళ్ళు తింటున్నారు కదా, అలాగే నీకు వచ్చే పాపంలో కూడా వాళ్ళు ఆ పాపాన్ని కూడా పంచుకుంటారేమో, ఒకసారి వెళ్ళి నువ్వు అడిగిరా, మేము ఇక్కడే ఉంటాము, ఎక్కడికి వెళ్ళము అని చెప్తారు. సరే కదా, ఇది కూడా నిజమేననుకుంటా అని చెప్పి గబాగబా ఇంటికి వెళ్తాడు. వెళ్ళి భార్యతో పిల్లలతో కూర్చొని, నేను ఈ వృత్తితో జీవనాన్ని గడపడానికి నేను ఈ వృత్తిని ఎంచుకున్నాను కదా, ఇలా చేస్తే ఇది పాపం వస్తుందని అంటున్నారు, మరి నేను తీసుకొచ్చే సంపాదన మీరు పంచుకుంటున్నారు కదా, అలాగే ఈ పాపంలో కూడా మీరు భాగం పంచుకుంటారా అని చెప్పి వాళ్ళని ఆయన అడుగుతాడు. అడిగితే అలా ఎలా కుదురుతుంది, ఇది నీ బాధ్యత, నువ్వు భర్తగా తీసుకొచ్చి పెట్టాలి, నేను ఇల్లు గడపాలి, నువ్వు ఒక పని చేస్తున్నావు, నేను ఒక పని చేస్తున్నాను, నీ పాపం నీదే, నా పాపం నాదే, నీ పుణ్యం నీదే, నా పుణ్యం నాదే, అలాగా ఒకళ్ళ పాపాన్ని ఒకళ్ళు ఎవరూ తీసుకోరు, అలా ఎలా తీసుకుంటాము అని చెప్పి సమాధానం చెప్తారు. ఆయనకి ఒక్క సెకండులో జ్ఞానం కలుగుతుంది. అదే విధానంలో అలాగే వెనక్కి వెళ్ళి ఆ ఋషుల కాళ్ళ మీద పడి వాళ్ళ పాదాలకు నమస్కరించి ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. భగవంతుడా, నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు, ఈ వృత్తిలోకి నేను వెళ్ళడానికి కారణం ఏంటి, ఎవరి కర్మానుసారం వాళ్ళు ఉండేటప్పుడు నాకెందుకు ఇంత కర్మని ఆపాదించావు అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడి ఏడ్చి, మీరు సత్పురుషుల్లాగా ఉన్నారు, మహాత్ముల్లాగా ఉన్నారు, నా ఈ జీవుడు ఉద్ధరింపబడడానికి నాకు ఏదైనా కూడా కాస్త మంత్రాన్ని ఉపదేశించండి, దయచేసి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఏడుస్తాడు ఆయన. నువ్వు ఈ జాతిలో పుట్టావు కదా, నీకు అలాగే ప్రత్యక్షంగా మంత్రాన్ని ఇవ్వకూడదు, కాబట్టి రమ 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 అని 3 సార్లు మంత్రాన్ని ఉపదేశించి దీనిని నువ్వు చేసుకుంటూ కూర్చో అని చెప్పి చెప్తారు. ఆ మహర్షి వాల్మీకి మహర్షి అయ్యి ఇంత గొప్ప మహాకావ్యాన్ని మనకు అందించిన గొప్ప మహర్షి ఆయనే వాల్మీకి. అంటే భర్త అనే అతను ఎంత బాధ్యత తీసుకుంటున్నాడు, కుటుంబం కోసం తను ఎంత కష్టపడుతున్నాడు అనేది మాత్రమే ఆలోచిస్తారని మాత్రమే ఈ పూట ఈ కథని మీతో పంచుకోవడం జరిగింది. ఆలోచన చేయండి, భర్త ఎప్పుడూ కూడా ఒక విధానంలోనే ఆయన కష్టపడి రావడంలా, బయట ఎన్నో సమస్యలతో వాళ్ళు సతమతమవుతూ వాళ్ళ ఉద్యోగాల్లో, వాళ్ళ వ్యాపారాల్లో, వాళ్ళు ఎంచుకున్న వృత్తులలో వాళ్ళ కష్టాన్ని వాళ్ళు పడి ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో భార్య సేద తీరేదయ్యి ఉండాలి.
సెగవ్వకూడదు. ఇదివరకు పెద్దవాళ్ళు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి చెప్పేవాళ్ళు వాళ్ళు, అమ్మ ఇంటికి వచ్చేటప్పటికి భర్తకి చక్కగా నీళ్లు కాగబెట్టి తోడి సమయానికి అన్నం పెట్టి వాళ్ళు భోజనం చేసిన దాకా దయచేసి ఏదన్నా ఎంత పెద్ద విషయం ఉన్నా కూడా మీరు మాట్లాడకండి, వాళ్ళు భోజనం పూర్తయ్యాక అప్పుడు మాట్లాడండి అని చెప్పేవాళ్ళు. ఏదన్నా ఉన్నా కూడా ఏకాంతంగా గదిలో కూర్చొని భార్యాభర్తలు చర్చించుకునేవాళ్ళు. ఇవాళ వయసుతో సంబంధం లేదు, ఎన్నెన్ని సంవత్సరాలు కాపురాలు చేస్తున్నా, ఎలా ఉంటున్నా, మగవాళ్ళు ఎంత సర్దుకుంటున్నా, ఆడవాళ్ళం ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. అలాగే మన కుటుంబాల్లోకి వచ్చి ఎవరన్నా ఒక మాట మాట్లాడితే, అదే మన ఇంటి విషయం ఒక మాట బయటికి వెళ్తే మనకి ఎంత మనసు చిన్నతనంగా ఉంటుంది. మనం ఇంత ఆలోచించేటప్పుడు ఎవరన్నా ఏదన్నా ఒక వీడియోలు చేస్తున్నారు అని అంటే వాళ్ళు గడ్డి తింటున్నారు, మనం తినాల్సిన అవసరం లేదు కదా. మనకి బుద్ధి ఉంది, మనకు ఒక ఆలోచన ఉంది, మనకు ఒక మాట్లాడే విధానం ఉంది, అలాగే మనకు ఒక సంస్కృతి ఉంది. ఫస్ట్ మనకు ఒక సంస్కృతి ఉంది, మనం ఒక విధానంలో బ్రతుకుతున్నాము. అంతా బాగుండాలి అనే మనం మనలో మనం కూడా బాగుండకపోతే, మనలో మనం కూడా కలిసి ఉండకపోతే మరి బయట వాళ్ళందరికీ ఎవరికైనా లోకువే అవుతాం కదా. ఏదో ఒక మాట వచ్చింది, ఆ మాటని కుటుంబ విషయంగా వదిలేసేయాలి. ఇప్పుడు ధర్మానికి ఆపాదించకూడదు, లోకానికి ఆపాదించకూడదు. ప్రతి ఒక్క మనిషికి కూడా వాళ్ళ జీవితానికి ఒక ఒక విధానం ఉంటుంది. అనేక రకాల తప్పులు, అనేక రకాల లోపాలు ఉంటాయి. లోపము, తప్పు, కర్మఫలము ఉంటే మాత్రమే మనిషి జన్మ వస్తుంది. ఫస్ట్ అది గుర్తుంచుకోవాలి. అన్నింటిలోకి ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. అందులో గొప్ప బంధం భార్యాభర్తల బంధం. దయచేసి అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా భర్తకి అనుగుణంగా వెళ్ళాలి అని అనుకుంటే నేను తక్కువ అని అనుకోకండి అసలు. ఫస్ట్ ఎప్పుడైతే ఈ ఆలోచన స్త్రీలో కలిగిందో అప్పటి నుంచే భేదాలు వచ్చినాయి. నువ్వు నీకన్నా నేనేం తక్కువ కాదు అసలు ఎందుకు అనుకుంటున్నారు అలాగా? భర్త 4 పనులు చేసొస్తే మనం ఇంట్లో 10 పనులు చేస్తున్నాం, మనకు తగిన విలువ వాళ్ళు ఇస్తున్నారు కదా. ఒక్కొక్కళ్ళలో కుదరలేదు, వాళ్ళకి చేతకాదేమో అర్థమయ్యేలాగా చెప్పుకోండి, ప్రేమగా చెప్పండి, వినే వరకు చెప్పండి. మనకు తెలియకపోయినా కూడా మనల్ని కూడా అంతే నడిపించుకుంటూ వెళుతున్నారు కదా. అలా వెళితేనేగా కుటుంబాలు కనీసం ఈ పూటకి ఉన్నాయి. ఒకళ్ళమా, ఇద్దరమా, ముగ్గురమా, నలుగురమా, కనీసం ఒక కుటుంబం అంటే భార్యాభర్త పిల్లలు మనల్ని నడుపుకొని వెళుతుంటేనేగా కుటుంబాలు వెళుతున్నాయి. అలాగే మనం నడుపుకొని వెళితే తప్పేముంది?
ప్రేమతో చెబితే అర్థం చేసుకోరా? సర్దుకుంటే ఓర్పుగా ఉంటే పనులు అవ్వవా? మనల్ని చూసే కదా మన పిల్లలు నేర్చుకునేది. ఎక్కడెక్కడయో తీసుకొచ్చి, ఎవరెవరయ్యో తెచ్చి, ఎవరెవరిళ్లలోయో తీసుకొచ్చి మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. మనం అనేక రకాల వీడియోలు చేసి చండాలంగా మన సంస్కృతిని తప్పుపట్టాల్సిన పని లేదు. ఎవరు ఎంత ఎదిగినా, ఎవరెంత గొప్ప స్థితిలో ఉన్నా ఒక్కొక్క దశలోకి వచ్చేటప్పటికి వాళ్ళ ప్రారబ్ధ కర్మలు కొన్ని కొన్ని రూపాలలో వాళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. అది మనమైనా సరే ఎదుటి వాళ్ళకి కష్టం వచ్చింది అని అంటే ఫస్ట్ ఒకటి గుర్తుంచుకోండి, వాళ్ళల్లో మనల్ని చూసుకోవాలి. మనకొస్తే మనం ఏం చేస్తాం, మనకొస్తే మనం ఎలా ఉంటాం, ఆలోచన చేయండి. అప్పుడు ఎదుటి వాళ్ళ పట్ల మంచి భావమే కలుగుతుంది. చెడును ఎప్పుడూ ప్రశ్నించాలి కానీ జరిగిపోయిన గతాల్ని కానీ, అలాగే ఎదుటి వాళ్ళ ఆత్మాభిమానాన్ని కానీ దెబ్బతీసే విధానంలో, వాళ్ళ మనసుల్ని బాధ పెట్టే విధానంలో మనం ఎప్పుడూ కూడా పొరపాటును కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే అది కూడా ఒక కర్మే. అంటుకుందంటే అనుభవించటం తప్ప ఇంకొక మార్గం ఉండదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు కూడా భార్యకు తగినట్లుగా భర్త, భర్తకు తగినట్లుగా భార్య, ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుంటూ ముందుకు వెళితేనే మన జీవన విధానంలో మన కుటుంబాలు, రేపు మన భావితరాలు చాలా బాగుంటాయి. అర్థం చేసుకుంటారని మాత్రమే ఈ మాట చెప్పడం జరిగింది. స్వస్తి.